అని చెప్పి
పార్క్ వచ్చినావా? యా ఊరికి వచ్చినావు? నంద్యాలకు వచ్చినా? ఎప్పుడు తెలుసా? నువ్వు ఒక చిన్నగా ఉన్నప్పుడు, కొద్ది చిన్న ఉన్నప్పుడు వచ్చినావు పార్కు.
అది వచ్చాను నేను అప్పుడు ఆడుకునేదే ఇది అంటాను.
ఇద్దో తమ్ముడు కూడా వచ్చినాడే. అబ్బా తమ్ముడు కూడా వచ్చినాడు. ఏంది నాన్న
నన్ను ఎప్పుడు ఎందుకు పిలుచుకురాలంటున్నాడు.
అట్టనా? ఇప్పుడు తిప్పుతలే, మొత్తం తిప్పుతలే నిన్ను. అది అక్క పోతుంది చూడు.
అక్క పాయనే అంతలోకి
అన్నయ్య ఒకసారి కింద పడింది స్టార్టింగ్ వచ్చినప్పుడు అప్పుడు. ఇప్పుడైతే బాగా యాక్టివ్గా బాగా నేను విధాలుగా ముందుకు వెళ్తుంది ప్రేమ. మళ్ళీ నీకు వచ్చింది.
వాళ్ళు
పోనా ఆడకపో.
నువ్వు పోతావా ఆడుకోనీకే?
ప్రేమ కూడా పోతాడంటున్నాడు. అబ్బా పోతావా? పోదాంలే నాన్న, పోదాంలే పోదాంలే. అక్క చూడరా ఏం డ్యాన్స్ వచ్చింది ఏడా.
ఉయ్యాలు.
నేను తమ్ముని మొత్తం చెప్తాను, ప్రేమల తమ్ముని. నువ్వు ఉయ్యాలుపుతాను ప్రేమను, ఓకేనా? పోనా ఎవరైనా పో పో. నేను పోతానులే అయితే. ప్రేమ వాళ్ళు ఎవరేమన్నా అంటారని చెప్పి భయపడి మళ్ళీ నీకు వస్తుంది, మళ్ళీ అట్ట పోతుంది. అర్థమే కాలే మా ప్రేమ. జారబండి ఆడతావా? దా మళ్ళీ ఆడుదురా. ఎక్కువపా. ఇదో ప్రేమ, ఒకప్పుడు మనం పార్క్ వచ్చినప్పుడు ఇదో ఇదో ప్రేమ ఇట్రా, ఈడ ఈడ నీళ్ళుంటే చేపలు ఉన్నాయని చెప్పి ఈడ కూర్చొని చూసిన పేపర్ చేపలు ఉన్నాయని అప్పుడు. ఇప్పుడు లేవు కదా చేపలు. దా స్టెప్స్ ఎక్కుదురా మళ్ళీ పైకి ఎక్కువ. అక్క ఎక్కినట్టు ఎక్కు. ఒక నిమిషం ఉండు. ఎక్కు నువ్వు, ఎక్కు ఎక్కు. ఏమిరా అటు ఇటు కొడుతీవి? ఆడుకుందాం కుట్టే కొద్దిసేపన్నా. చిన్నపిల్లలకి అవి. ఎక్కువ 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 మమ్మీ, ఎక్కువ మమ్మీ. సరే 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 పా, నువ్వు ఎక్కువ మేడం, ఊపుతాపా నిన్ను. ఇక్కడ తిరుగు. జారుతావా?
జర్ర జర్ర జారు, ఏం కాదురా జారు జారుమా. అబ్బో బాగా జరుగుతుంది ప్రేమ. జారు జారు జారు. ఫాస్ట్ రావాలా, నీకు రావడంలే, చిన్నగా జరుగుతున్నావు, ఏడ కింద పడతారా అని. ఓ మళ్ళీ ఎక్కుతా అట్ట కాదు, రాంగ్ రూట్లో వెళ్ళ వెళ్ళకూడదు. మళ్ళీ అట్నే. అబ్బా. ఏం చేస్తా ఏం చేస్తున్నావు? అడుగుతున్నావా? దా ఇట్రా. జారు. దిగినావా? అద అమ్మ చూడు ఆడందో, ఆడంది రోయ్ అమ్మ. అమ్మ తమ్ముడు ఆడండారా. నువ్వు కొద్ది చిన్నగా ఉన్నప్పుడు చిట్టివి, అప్పుడు మనకు తమ్ముడు లేడు. ఇప్పుడు తమ్ముడు ప్లస్ అమ్మ నువ్వు నేను అందరం ఇష్టం కదా. హ్యాపీ హ్యాపీనా?
హ్యాపీ.
హ్యాపీ. ఊగు ఊగు, జారు జారుపో జారుపో. నేను చెప్పు నేను చెప్పు. ఓ నో ఓ నో నో, నేను జరుగుతున్నా ప్రేమ. బాగుంది ఫ్రెండ్స్ నిజంగా. అలా నీకు గుర్తుండదు. ఊగు వస్తున్నాం. టైం వచ్చేసి సాయంత్రం నాలుగు గంటల నుంచి కాబట్టి ఇప్పుడు అందరినీ పంపిస్తున్నారు. మేము వీడియో కూడా షూట్ చేసుకోలేకపోయాము. నా కూతురేమో అది ఊగుతా ఇది ఊగుతా అని పాపం బాధపడుతుంది. ఓ నాన్న ఇప్పుడు ఆడుకునే కాదు, అయితే బీగ వేస్తుందిరా. వస్తున్నా వస్తున్నా.
వస్తానా? ఎత్తుకో పాప పాప.
అన్నీ చూసినాడా ఇంకా చిన్నోడు? లొకేషన్ మొత్తం చూసినాడు.
రన్ ప్రేమ రన్.
అబ్బో ప్రేమ నేనున్నాము ఈడ.
Butterfly, butterfly, where are you?
ఎప్పుడు బటర్ఫ్లై మహిమలే అమ్మకలేడు.
ఇక్కడ చూడు ప్రేమ. Butterfly, butterfly, where are Prem చెప్పులు ఇప్పుకో.
వాళ్ళు క్యాండిల్స్ అద్దిస్తున్నారు.
చూడు ప్రేమ, ప్రేమ ఇటు చూడు.
అమ్మ పువ్వులు పువ్వులు అంపరే.
అక్కడ చూడు.
అమ్మ పువ్వులు అంపరే. పువ్వు నాకు
కనిపిస్తున్నారా?
చూస్తున్నాడు చూస్తున్నాడు చూడు.
అనిపించదు, నాకు అనిపించదు.
చూడలే సార్, నువ్వు దగ్గర తీసుకొచ్చినాక. అక్కడ చూడన్న, నీకు డౌన్ చూస్తున్నాడు.
ఎండలే.
నేనే చూడలేకున్నాను.
నిలబడు,
అమ్మ
నిలబడు.
అక్కడ చూడు. తమ్ముడు
చూడు
కూర్చో ప్రేమ. ఈ ముళ్ళు కాదు గడ్డే. అక్కడ చూడు, అమ్మకెళ్ళాడు చూడు.
చూడుట.
ఏమన్నా చెప్పు.
లోన్కి టీ షర్ట్ భలే సెట్ అయినాడు.
నేను చెప్తా చూడు, చెప్పానా?
చెప్పు.
చూడు
యాడికి లేచున్నావు?
బొమ్మ వేస్తారు.
నీకు విషయం తెలుసా ప్రేమ?
ప్రేమ అర్జుడు తమ్ముడు.
ఆడ పార్క్ కాడ మనం పంపించిన కదా, అందుకే ఈడ పార్కు.
అర్జుడు ఫోటో క్లిక్ చేయి.
ఏయ్
కిందిది.
కలర్ సార్ కూర్చో,
కూర్చో, నా కాడ కూర్చో.
కూర్చో. ఆమె.
ఎక్కడికి పోయినారు నాన్న వాళ్ళు? ఏంది కట్ట మీద నడుస్తున్నారు చిన్నోడు వాళ్ళు? చిన్న వాడు వాళ్ళు నన్ను పిలుచుకోవాలి అని ఏడుస్తున్నాడు చిన్నోడు. తొందర రారి.
ఐసా వచ్చేసాం.